సింగరేణి కార్మికులకు దసరా పండుగకు ముందుగానే బోనస్ ఇవ్వనున్నట్లు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అదేవిధంగా లాభాల్లో కూడా సింగరేణి కార్మికులకు వాటా ఇవ్వాలని నిర్ణయించినట్లు సీఎం తెలిపారు. ఈ నేపథ్యంలో ఐఎన్టీయూసీ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో స్థానిక జేకే ఉపరితల గనినందు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను సింగరేణి సంస్థ నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల లాభాలు సాధించిందని, పెట్టుబడులు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలని లాభాల వాటాగా సంస్థ కార్మికులకు ఇవ్వనున్నట్లు కార్మిక నేత జె వెంకటేశ్వర్లు తెలిపారు. సింగరేణిలో మొత్తం ఇరవై ఐదు వేల మంది కార్మికులు ఉన్నారని, ఒక్కొక్క కార్మికునికి గాను ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల చొప్పున అందనుందని, ఇందుకోసం ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించిందని పేర్కొన్నారు. తెలంగాణ సాధనలో సింగరేణి కార్మికుల పాత్ర కీలకమని, కార్మికుల కళ్లలో ఆనందం చూడడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని కొనియాడారు. గత ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల్ని కార్మికులకు ఇవ్వగా ఈసారి ఇరవై వేల రూపాయలు పెంచి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలుగా ఇస్తున్నారని అన్నారు. సింగరేణిలో నలభై ఒక వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రెగ్యులర్ ఉద్యోగులు, ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నారని, ఇప్పటివరకు రెగ్యులర్ ఉద్యోగులకు మాత్రమే లాభాల్లో వాటా ఇచ్చారని, సింగరేణి యూనియన్లు ముఖ్యంగా ఐఎన్టీయూసీ కృషితో యాజమాన్యం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి కాంట్రాక్టు కార్మికులకు ఒక్కొక్కరికి గాను ఐదు వేల రూపాయలు బోనస్ ఇవ్వాలని నిర్ణయించిందని, ఇది నిజంగా హర్షించదగ్గ పరిణామమని, సింగరేణి చరిత్రలోనే మొట్టమొదటిసారి గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ అధిక నాయకత్వం ఎలుపెరగని పోరాటాలతో కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు భారీ బోనస్ ప్రకటించి చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. ఈ లాభాల వాటా దసరా పండుగ కంటే ముందే కార్మికుల ఖాతాలో జమ కానుందని కార్మిక నేత జె వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామారావు, నవీన్ కుమార్, యూనియన్ నేతలు, రెగ్యులర్ ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.
ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు నెహ్రూ గారు, గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు తదితర నాయకులు, సర్దార్ వల్లభాయ్ పటేల్, మిగతా అమరులైనటువంటి ప్రతి ఒక్క నాయకుడు భారతదేశాన్ని స్వతంత్రం కావాలని పోరాడి ప్రాణాలు అర్పించి ఈ స్వతంత్రం తీసుకొని వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారతదేశాన్ని స్వతంత్రం ప్రకటించినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ దేశంలో ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు ఈ భారతదేశంలో గుండు సూది తయారు చేసేటటువంటి పరిస్థితి ఈ భారతదేశానికి లేకుండే, ఒక గజం బట్ట తయారు చేయడానికి ఫ్యాక్టరీలు లేవు, నదులు లేవు, ఆనకట్టలు లేవు, నీళ్ళన్నీ సముద్రంలోకి వెళ్ళిపోయే పరిస్థితులలో ఈ దేశాన్ని అందిపుచ్చుకొని నెహ్రూ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయి వాళ్ళు ఈ దేశంలో కంప్యూటర్ యుగాన్ని, ప్రాజెక్టులు, ఐఐఎంలు, ఐఐటీలు, యూనివర్సిటీలు, రోడ్లు, కరెంటు, అన్ని రకాల సౌకర్యాలు తయారు చేసి ఈ భారతదేశం రెండు వేల పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నుంచి స్టార్ట్ అయినటువంటి అభివృద్ధి రెండు వేల పద్నాలుగు దాకా జరిగితే ఈ దేశాన్ని తీసుకెళ్లి మళ్ళా మతతత్వ పిచ్చున్నటువంటి వ్యక్తుల చేతిలో మనం ఈ భారతదేశాన్ని పెట్టాం. ఈ భారతదేశాన్ని పెట్టిన తర్వాత ఇవాళ పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఎలాంటి అభివృద్ధి చేసిందో మీరు మీ మీడియా ద్వారా అన్ని రకాల పద్ధతుల్లో పరిశోధన చేయండి. అందరూ చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, అన్ని విషయాలు ఇక్కడ చెప్పే కంటే మీకే కొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడి నుంచి అబద్ధాలు చెప్తున్నామా నిజాలు చెప్తున్నామా అనేది మీరు పరిశీలించాలి. కానీ ఈ భారతదేశాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తే ఒక రోడ్డు అనే వ్యవస్థని ఆ రోజు వేసినటువంటి పురుడు పోసుకున్న రోడ్డు వ్యవస్థ అన్ని రకాల సౌకర్యాలతో రోడ్లు తయారవుతూ వాటికి నిధులు నిక్షేపాలు ఏర్పాటు చేసి ఈ దేశం నుంచి పక్కకు మనం పెట్టాం కాంగ్రెస్ పార్టీని. కానీ అధైర్యపడలేదు. ఇవాళ ఏం అభివృద్ధి చేశారు ఈ భారతదేశంలో? యూనివర్సిటీలు వచ్చినాయా? ఇక్కడ ఇల్లందులో కానీ కొత్తగూడెంలో కానీ భద్రాచలంలో ఐటీడీఏ ఉంది. ఒక గిరిజన యూనివర్సిటీ వచ్చిందా? ఒక మెడికల్ కాలేజీ వచ్చిందా? ఏం తీసుకొచ్చారు వాళ్ళు? మతాన్ని లేపుతా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో పుల్వామా దాడితోటి ఈ దేశంలో అభివృద్ధి చేస్తామని చెప్పి అమరులైనటువంటి సైనికుల్ని వెనక ఫోటోలు పెట్టుకుని అధికారంలోకి వచ్చారు. దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో భారతదేశంలో అబద్ధాలు చెప్పి మీకు బ్లాక్ మనీ అంతా తీసుకొని వచ్చి ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాం, సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తాం ఈ భారతదేశంలో అని చెప్పి అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగింది? రెండు వేల ఇరవై మూడులో రామ మందిరం నిర్మించి అయోధ్యలో బాలరాముని నిర్మించి అధికారంలోకి వచ్చారు. మతాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగా ఈ భారతదేశంలో మతం అనేది ఉంది అంటే ఆ మతం క్రిస్టియన్, ముస్లిం మతాలు తప్ప హిందూ మతం అనేది ఒక సంప్రదాయమే తప్ప మతం మాత్రం కాదు. మనకు సంప్రదాయంగా ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నామే కానీ ఏ రోజు మతం అనేది చెప్పలేము మనం. ఈ భారతదేశంలో వచ్చినటువంటి ఆ రెండు మతాలు బౌద్ధం కానీ జైనం కానీ హిందూ అనేది మతం కాదు, సంప్రదాయం. కార్మికులు అందరూ కూడా గమనించాలి. క్రిస్టియన్, ముస్లిం మాత్రమే మతాలు. ఎందుకంటే వాళ్ళకి లిమిటెడ్ బుక్స్, ఖురాన్ ఒకటి, బైబిల్ ఒకటి మాత్రమే తప్ప ఇవాళ ఈ భారతదేశంలో సనాతన ధర్మం అభివృద్ధి జరగటానికి అనేక రకాల పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి. చర్చించుకుంటూ పోతే చాలా పెద్ద సబ్జెక్ట్. కానీ ఈ భారతదేశాన్ని నిర్వీర్యం చేయడానికి మూడోసారి ప్రధానమంత్రిగా వచ్చారు. కానీ ఈ రాష్ట్రంలో ఏం జరిగింది? అభివృద్ధి పేరుతోటి సింగరేణి విధ్వంసం చేసి సింగరేణిలో మనకు వచ్చేటటువంటి లాభాలు ప్రకటిస్తూ మీరు కష్టపడి రక్తాన్ని చెమట రూపంలో మార్చి బొగ్గు తీసి అమ్ముకొని దాని మీద వచ్చే లాభాల్ని మనం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి తీసుకుంటూ టెన్ పర్సెంట్ నుంచి ఇవాళ ముప్పై మూడు శాతానికి ఎదిగాం. కానీ అది ఇస్తూ ఈ సింగరేణి అభివృద్ధి చేస్తా అన్నారు. గత ప్రభుత్వాలు ఒక బావి తీసాయా, ఒక ఓసీ తీసాయా?